హలో అండి, ఈరోజు నేనైతే హెయిర్ కోసం ఒక టిప్ అయితే చెప్పబోతున్నాను. నేనైతే మా చెట్టుది గోరింటాకు, మా చెట్టుకున్న మందారాకులు మా చెట్టుయే. నువ్వులే, మా అమ్మాయి కాళ్ళు కాలుతున్నాయి అంట. మా చెట్టుదేనమాట. కరేపాకు, గోరింటాకు, మందారాకు, మందార పూలు ఇవైతే కోసుకున్నాను. మంచిగా ఎండపెట్టేసిన తర్వాత పొడి పొడి చేసుకొని ఇది కనుక వాటర్లో కలుపుకొని పెట్టుకున్నట్టయితే జుట్టు మాత్రం బాగుంటుంది, హెల్తీగా పెరుగుతుంది జుట్టు. మందారాకు కుంకుడుగాయల్లో వేసుకొని కూడా పోసుకుంటే బాగుంటుంది, హెయిర్ చాలా బాగుంటుంది. ఒకసారి అయితే ట్రై చేయండి. మళ్ళీ చెప్తున్నాను, గోరింటాకు, మందార పూలు, మందారాకు, కరేపాకు ఇవైతే తీసుకున్నాను. మంచిగా ఎండబెట్టుకోవాలి. ఓ త్రీ డేస్ ఫోర్ డేస్ అలా మంచిగా డ్రై అయిపోవాలి. డ్రై అయిన తర్వాత మిక్సీ పట్టుకోవాలి. పట్టుకొని హెయిర్ కనుక పెట్టుకుంటే చాలా బాగుంటుంది.